महात्मा गांधी महात्मा गांधी महात्मा गांधी महात्मा गांधी गांधी, مانه جي تي رڪتو محمد علي جي تلنگانا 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 جي تلنگ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయితూ ఉన్నది నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయితే ఉంది వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు మాత్రం ఇప్పటి వరకు అతి గతి లేదు ఏమంటే ఫీబాస్ ఇచ్చినాము లేదంటే రైతు భరోసా ఇచ్చినాం రైతు అక్రమా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కానీ వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క హామీ కానీ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు నెరవేర్చలేదు మహిళలకు నెలకు రెండు వేల రూపాయలు మాట్లాడు ఇప్పటి వరకు ఏ లేదు రైతు బంధు పదివేల రూపాయలు కాదు మేము రాగానే పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు ఇప్పటిదాకా అతి బది లేదు ఆ ఇచ్చిన పదివేల రూపాయలు కూడా రోడ్డుకి ఇస్తే రెగ్గొట్టారు ఇప్పటి వరకు ఏ హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు డిగ్రీ పూర్తయిన అందరికీ నెలకు పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు ఇంకా అనేక రకమైనటి హామీలను మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద రేవంత్ రెడ్డి ఇప్పటికీ మేము మళ్ళీ పెట్టి అర్థమవుతాం మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల నాలుగు వందల ఇరవై రోజులైంది ఇప్పటికీ నువ్వు వైద్యంగా సమాధానం చెప్తావు నిన్నటికి నిన్న మీటింగ్లో మాట్లాడుతూ ఉంటావు అసలు అమెజాన్కు అమెజాన్ కొరియర్కు తేడా తెలంగాణ రాష్ట్రం ఉద్యోగించమని చెప్పుకోవడానికి మేము తెలంగాణ ప్రజలుగా సిగ్గు ఉన్నాం ఇప్పటికైనా శోయి ఉంటే నువ్వు ప్రజాక్షేత్రంలోకి వచ్చి అసలు హామీలు ఏమైనాయి నువ్వేం చేస్తున్నావు నేను గుర్తించు నీ మంత్రివర్గం ఒకటి చెప్తుంది నువ్వొకటి చెప్తావు పట్టుమిత్ర ఒకటి చెప్తాడు తుమ్మ నాగేశ్వర ఒకటి చెప్తాడు ఇంకొకటి ఒకటి చెప్తావు ఒకలేమో యాభై శాతం రుణమాఫీ పూర్తయింది అంటారు ఒకలేమో డెబ్బై శాతం అయింది అంటారు ఒకేమో వంద శాతం అయిందని నువ్వు మాట్లాడుతావు ఇప్పటి వరకు ఎవ్వరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయలేని నీకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే నైతిక హక్కు లేదు ఇవాళ జనవరి ముప్పై గాంధీజీ గారు నిర్యాననమైనటువంటి తేదీ ఈ రోజు ప్రజాస్వామ్యానికి కూడా కూడి అయినట్టు మేము పరిగణిస్తూ ఉన్నాం ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలకు ఈ మీ ప్రభుత్వానికి వచ్చిన నాలుగు వందల ఇరవై రోజులకు సరిపోయింది ఇక మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు కొనసాగే హక్కు లేదని భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ పక్షాన మేము తెలియజేస్తూ ఉన్నాం నువ్వు ఇక్కడనైనా పద్ధతి మార్చుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం అందించే విధంగా తోడ్పాటును అందించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి పక్షాన పక్షాన డిమాండ్ చేస్తున్నాం తెలంగాణలో అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ ఈ నాలుగు వందల ఇరవై రోజుల్లో గురుకులాల్లో పదుల సంఖ్యలో విద్యార్థులు పిట్టల రాలిపోయినటువంటి పరిస్థితి మొన్నటికి మొన్న గురుకుల బాట కార్యక్రమం తీసుకుంటే గురుకులాల్లో ఉన్నటువంటి చాలా దారుణమైన పరిశ్రమ కళ్ళకు గట్టినట్టు కనిపించినాయి దాన్ని పూర్తి నివేదిక స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి సమర్పించడం జరిగింది ఈ నాలుగు వందల ఇరవై హామీల్లో యాభైకి పైగా విద్యార్థులు మృతిపాత పడ్డారు ఒక్క గురుకులంలోనే పాము కాటుకు ఆరు మంది విద్యార్థులు అదే అదేవిధంగా నిన్నటికి నిన్న ఫుడ్ పాయిజన్ ఇరవై మంది విద్యార్థులు ఇప్పటికీ హాస్పిటల్లో చౌబత్తుల్లో ఉన్నటువంటి పరిస్థితి విద్యార్థి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దీనికి నైతిక పార్టీ రాజీనామా చేయాల్సిందిగా ఈ నాలుగు వందల ఇరవై రోజున మేము విద్యార్థి విభాగం పక్షాన్ని అడిమాండ్ చేస్తున్నాం భారత రాష్ట్ర సమితి విద్యార్థి భాగం ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసి నాలుగు వందల ఇరవై రోజులైంది ఫోర్ ట్వంటీ కాదు ఫోర్ ట్వంటీ హామీని ఇచ్చి గద్దెనెక్కినప్పటికీ నాలుగు వందల ఇరవై రోజులైన సందర్భంలో ఈ రోజు కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది ఒకటే అడుగుతా ఉన్నాం ఈరోజు మీరు ఏ ఒక్క హామీ అయినా కంప్లీట్గా పూర్తి చేసినట్టు చెప్పినట్టయితే మీకు బానిసత్వం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం దమ్ముంటే మీ మంత్రివర్గంతో కూర్చొని మాట్లాడి ఏ ఒక్క హామీ కంప్లీట్ అయిందో తేల్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాదు ఇవాళ ఏ ఒక్కదానికి కూడా అవగాహన లేని ముఖ్యమంత్రి అవగాహన లేని మంత్రులను తీసుకొని ఈరోజు ఆరు మంత్రివర్గం పోస్టు ఖాళీ పెట్టి నువ్వు వేస్తూ ఈరోజు ప్రజలను పిచ్చోలను చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు మగ్గ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు తప్పకుండా నీ దమ్ముంటే స్థానిక ఎలక్షన్లకు ఎందుకు పోతలేవని మేము అడుగుతాం ఈరోజు రైతు బంధిస్తామని అని మొన్న మండలానికి ఒక ఊరు ఎన్నుకున్నావు కొన్ని ఊరు వచ్చినావు ఇవాళ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వచ్చింది ఇంకా ఈ విధంగా నోటిఫికేషన్ వేస్తూ ఉంటే సంవత్సరం నెల వరకు అన్ని రకాల ఎన్నికలు కొనసాగుతూ ఉంటాయి నువ్వు అప్పుడు ఏమి ఇవ్వలేవు అని తెలిసి ప్రజలకు తెలుసు ఈరోజు స్థానిక లక్ష్యం పెట్టినట్టయితే తప్పకుండా కర్ర కాల్చి వాద ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి కబర్దార్ రేవంత్ రెడ్డి ఏమైనా అంటే దొంగ కేసులు పెడుతూ అడిగిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతూ ఇలా చేస్తూ ఉన్నావు మీ పక్కకున్న అధికారులే ఆనాడు తప్పు చేసిన వాళ్ళు కాదా మీ పక్కకున్న వాళ్ళు నాయకులు తప్పులు చేసిన వాళ్ళు కాదా వాళ్ళని పక్కన కూర్చొని పెట్టుకొని టీఆర్ఎస్ బిఆర్ఎస్ కార్యకర్తల మీద విద్యార్థుల మీద అక్రమ కేసులు పెడితే ఎవరు భయపడేది లేదు తప్పకుండా తరిమి కొట్టే టైం వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం